దేహాకారముగానిది అహంభావంబులేనిది అఖిల జనులు దాసోహం సోహంబనినను మోహము జందనిది బయలు మొదలెరుగావలేరా. ఎరిగిన ఎరుక తుదకరుగావలేరా. కోహం కస్త్వం బాణీ కూతలోగుసేటి దేహి దేహములను తెలియనిది బయలు మొదలెరుగావలేరా. ఎరిగిన ఎరుక తుదకరుగావలేరా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధనందు పదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈ నేను అని ఎరిగేటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏదైతే ఉన్నదో అది బయలులో లేనిదని, బయలు ఏ విధముగా సర్వత్రా ఉన్నదో దానిని గురుదయతో కనుగొని ఈ గుర్తెరిగే శరీరము విడనాడేందుకు ఆలస్యము చేయకూడదని, ఈ పనికి కాలంతో నిర్ణయించకూడదని, ఎక్కడైనా సంశయం వచ్చినట్లయితే శివరాములు అనబడేటువంటి దీక్షితులు చేసినటువంటి అచల గ్రంథాన్ని ఆశాంతము చూడమని చెప్పినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రులు వారు ఈ కందార్థంలో నాయనా శిష్య ఇంకా పరిపూర్ణ బోధను తెలియజేస్తున్నాను నాయన. దేహాకారముగానిది యాహం భావము లేని దకిల జనులు దాసోహం సోహం బనినను మోహము జందనిది బయలు మొదలెరుగా వలెరా, ఎరిగిన ఎరుక తుదకరుగా వలెరా. శిష్య, మొదలు ఎరగవలసినదేమిటి? బట్ట బయలు. ఎరిగిన పిమ్మట ఎరిగినటువంటి ఎరుక ఇక ఉంటుందా? అది తుదకు అరుగవలెరా, అది లేకుండా పోతుంది శిష్య. ఇది ఎలాంటిదంటే దేహాకారము కానిది. ఇది ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు విభిన్నమైనటువంటి ఆకారములతో ఉన్నవి కదా, అలా ఏ ఆకారము కానటువంటిది ఇది. ఇంకా కూడా ఈ స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము, మహాకారణదేహము అనబడేటువంటి జీవతను చతుష్టయములు కానటువంటిది. అలానే విరాట్టు, అవ్యాకృత, హిరణ్యగర్భ, మూల ప్రకృతి అనేటువంటి శరీరములు కానటువంటిది నాయన ఇది.
ఇది అహంభావము లేనిది. ఏది పరిపూర్ణము, ఒక దేహము కాదు, ఒక ఆకారము కాదు, అహం అనబడేటువంటిది లేనిది. అహం ఉండబడేటువంటిది ఏది? నేను, ఆత్మ. ఈ క్షేత్ర క్షేత్రజ్ఞులు, ఆవరణ విక్షేపాలు, వీటికి ఉన్నది అహం. ఈ అహముతోనే ఉన్నది నేను. అదే ఎరుక శిష్య. ఈ అహంభావము లేనటువంటిది పరిపూర్ణము నాయన. ఇంకా అఖిల జనులు ఉండబడేటువంటి జన సమూహము అందరూ కూడా, మానవులందరూ కూడా దాసోహం సోహం బనినను దానిని దేవుడు అని పేరు పెట్టారు శిష్య. ఆత్మకే నాయన. ఆ దేవుడు అనబడేటువంటి భగవంతునికి దాసోహం అంటూ ఉన్నారు, నేను దాసుడను అంటూ ఉన్నారు. ఒకచో నామరూప క్రియారహితమైనటువంటి వాడు అంటున్నారు. బయలుకు ఉండబడేటువంటి విధానాన్నే దానికి ఆపాదిస్తూ ఉన్నారు. దేనికి? పుట్టి చచ్చేటువంటి స్థితి కలిగినటువంటి ఆత్మకు. అయితే అలా దాసోహం అన్నప్పటికీ, ఇంకా సోహం అన్నప్పటికీ ఏ ఏమ ఏమని అంటుంది సోహం? అదే నేను అంటుంది, అతడే నేను అంటున్నది, ఆ బ్రహ్మమే నేను అంటున్నది. అలా అని నన్ను మోహము చెందనిది బయలు నాయన. ఈ అహంభావము లేనటువంటి దానికి మోహం ఎక్కడ ఉంటుంది? ఏ గుణము లేనటువంటిది పరిపూర్ణము. అది ఒక దేహము కాదు, ఒక ఆకారము కాదు, అహమనబడేటువంటిదే లేదు. నీవు దాసోహమన్నా లేకపోతే నేనే బ్రహ్మనన్నా అదే నేను అన్నా కానీ దానికి మోహము చెందేటువంటి లక్షణమే లేదు శిష్య దానికి. అలాంటిది బయలు, దానిని మొదలెరుగవలెరా. అలాంటి దానిని మొట్టమొదట తెలుసుకోవాలి గురు కరుణతో. ఎరిగినది ఏదైతే ఉన్నదో, దేనితో అయితే తెలుసుకున్నావో, దేనితో తెలుసుకున్నావో, నాచేనే తెలుసుకున్నావు, ఎరుకతోనే తెలుసుకున్నావు పరిపూర్ణాన్ని. అలా ఎరిగినటువంటి ఎరుక తుదకు ఏమవుతుంది? అరుగవలెరా, అది లేనిదవుతున్నది. పారిపోవునరా అని చెప్పాను కదా, తద్విధానంగానే అది లేనిదవుతున్నది శిష్య. ఇంకా నాయన, కోహం కస్త్వం బాని కూతాలు గూసేటి దేహి దేహములాను తెలియాని ఈ బయలు మొదలెరుగవలెరా. కోహం కస్త్వం, ఈ కోహం కోహం నేనెవరు నేనెవరు పుట్టిన వెంటనే బిడ్డ క్యావు క్యావు అంటుంది కదా శిష్య, ఆ క్యావు కాదది కోహం, నేనెవరు అంటూనే వస్తాడు. కానీ వచ్చిన విషయాన్ని మరిచిపోతాడు. మరలా మాయా పంజరంలో చిక్కుకుంటూ ఉన్నాడు శిష్య ఈ జీవుడు. కోహం నేనెవరు, కష్టం నీవెవరు, నేను అనబడేటువంటి ఈశ్వరుడు, నీవు అనబడేటువంటి జీవుడు, ఈ జీవ శివుల గోలతోనే కోహం కష్టం బాని కోతాలు గూసేటి, కోతలు గూసేటువంటిది ఏది? ఈ మూలము లేని గుర్తు ఎరిగే శరీరము, లోన ఉండబడేటువంటి విద్య అవిద్యలు, జీవుడు ఈశ్వరుడు, ఈ క్షేత్ర క్షేత్రజ్ఞులే ఈ కోతలు కూస్తూ ఉన్నారు. రెండుగా కానీ అది ఒక్కటే శిష్య. ఆ కోతలు కూసేటువంటిదే ఎరుక నాయన. అది అది దేహి దేహములాను, కోతాలు కూసేటి దేహి దేహములాను, దేహిని దేహమును, ఆవరణము కానీ విక్షేపము కానీ, ఈ దేహి అనబడేటువంటి గుర్తును కానీ దేహము అనబడేటువంటి శరీరమును కానీ తెలియనిది ఏది పరిపూర్ణం. దేహి దేహములాను తెలియని ఈ బయలు మొదలెరుగవలెరా. ఇవేమీ తెలియనటువంటిది ఏమి తెలియదు. ఈ దాసోహమనుట తెలియదు, నేనే అది అనేటువంటి సోహము తెలియదు, నేనెవరు అనబడేటువంటి కోహము కాదు, నీవెవరు అనబడేటువంటి కష్టము కాదు, ఈ కూతలేమీ లేనటువంటిది, దేహి దేహములను తెలియనటువంటిది ఏది పరిపూర్ణం బయలు. ఈ బయలు మొదలెరుగవలరా, దానిని తెలుసుకోవాలి శిష్య. దానిని తెలుసుకున్నట్లయితే, తెలుసుకున్నటువంటి తెలివి ఏదైతే ఉన్నదో, ఎరిగిన ఎరుక ఏదైతే ఉన్నదో అది తుదకు లేనిదవుతున్నది అని మనకు చక్కగా నూట నలభై నాలుగవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.